మహాశివరాత్రి ముగింపులో భాగంగా నల్గొండ పట్టణంలోని కామేశ్వర కాలనీ ఉమామహేశ్వర దేవస్థానంలో అంగరంగ వైభవంగా స్వామివారి ఊరేగింపు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు. మహాశివరాత్రి ముగింపులో భాగంగా నల్గొండ పట్టణంలోని కామేశ్వర కాలనీ ఉమామహేశ్వర దేవస్థానంలో అంగరంగ వైభవంగా స్వామివారి ఊరేగింపు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి, నిర్మాణానికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలతో పెద్ద ఎత్తున పురవీధులలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నాయకులు, కాలనీ భక్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కామేశ్వరరావు కాలనీలోని శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి దేవాలయం గత పన్నెండు సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా ఇక్కడ శివాలయంలో అభిషేకాలు, అర్చనలు, కళ్యాణోత్సవం ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఆ శివపార్వతుల కళ్యాణం కానీ అన్నీ కూడా ఎంతో విశేషంగా పూజలు అందుకుంటున్న ఆ శివపార్వతులు. నిన్న కూడా పద్దెనిమిదవ తారీఖు కళ్యాణోత్సవం ఎంతో విశిష్టంగా వచ్చిన భక్తులందరూ కూడా మేము అడిగితే ఎంతో వైభవంగా జరుగుతుంది ఆ కళ్యాణోత్సవం. అదంతా ఆ శివపార్వతుల దయ. ఎక్కడ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అత్యంత వైభవంగా ఎలాంటి విఘ్నం లేకుండా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు ఆ శివపార్వతుల లీల ఈ కాలనీలో వెలిసిన కాంచి కూడా ఈ స్వయంభూగా వెలిసినటువంటి ఉమామహేశ్వర స్వామి చాలా విశిష్టంగా సేవలు అందుకుంటూ అందరి భక్తులు కూడా కోరిన కోరికలు తీర్చుకుంటూ చాలా అందరినీ ఉత్సాహంతో నింపుకుంటూ నిన్న జరిగిన ఈ యొక్క కార్య కళ్యాణోత్సవ కార్యక్రమం కూడా ఒకసారి వీక్షించాలి ఆ కళ్యాణోత్సవం అనే తపనతోని భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉంటే కూడా ఎక్కడెక్కడ వచ్చిందంటే అక్కడక్కడ పేర్లు చెప్పుకుంటూ ఇక్కడ కాలనీవాసులే కాకుండా నల్గొండ.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నిన్న శ్రీ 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 ఉమామహేశ్వర స్వామి యొక్క కళ్యాణ మహ కామేశ్వరరావు కాలనీ కళ్యాణ మహోత్సవం చాలా అత్యంత వైభవోపేతంగా జరిగింది. దానికి ముందు పుణ్యాహవాచన, తర్వాత మంటపారాధన, నవగ్రహ పూజ ఇవన్నీ కూడా చాలా అత్యంత వైభవంగా జరిగింది. తర్వాత ఇక్కడ విశేషంగా ఈ త్రయోదశి అంటే శనివారం త్ర శని త్రయోదశిని పురస్క పురస్కరించుకొని సోషల్ మీడియాలో జరిగినటువంటి ప్రచారంతో నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ శని త్రయోదశి వచ్చిందని, అందువలన ఈరోజు జరిగేటువంటి హోమానికి అంటే మేము ఈ మా దేవాలయంలో హనుమత్ హోమాన్ని నిర్వహించడం జరిగింది. దానికి విశేషంగా భక్తులు దాదాపు ఒక యాభై జంటల వరకు వచ్చేసి ఈ ఆ హోమంలో పాల్గొనడం జరిగింది. ఇదంతా.